వచ్చింది. బాలబంధు శ్రీ బి.వి. నరసింహారావు గారి జీవన రేఖలు 6వ భాగం 15/5/20. ఆయన ఉపన్యాస రేఖ, నాట్యరేఖ, సంగీత రేఖ, రచనా రేఖ అన్నీ అయిపోయి ఇప్పుడు సన్మాన సత్కార రేఖలో నువ్వు పుట్టింది సన్మానాలందుకోవటానికే అనుకుంటా అని సన్నిహిత మిత్రులు ఒకరు నన్ను చమత్కారంగా అన్నారు. నిజమే, నేను చెప్పలేనన్ని సన్మాన సత్కారాలు నర్తకుడిగా, బాల సాహిత్య స్రష్టగా, వక్తగా, ఉపాధ్యాయుడిగా గౌరవాలు అందుకున్నాను. దీనికంతటికీ నేనే కారణం అంటాం సమంజసం కాదు. ప్రభుత్వం, పెద్దలు, సంస్కార ప్రియులు, కళాభిమానులు, సాహితీవేత్తలు, విద్యాధికులు అందరూ ఎందుకు కాదు? వారి అవ్యాజ అభిమానం దీనికి ధర్మం. మొదటిసారిగా నాకు లభించింది ఒక శివపార్వతీ చిత్రపటం. దాన్ని నేను ప్రాథమిక పాఠశాలలో చదివేటప్పుడు నా చిత్రకళా ప్రావీణ్యానికి మెచ్చి సూరంపూడి బాపిరాజు గారు ఇచ్చారు. చిన్ననాటి ఈ బహుమానం ఇప్పటికీ ఎప్పటికీ ఎంతో విలువగా కనపడుతుంది నాకు. మెక్లారిన్ హై స్కూల్లో 4వ ఫారం చదువుతున్నప్పుడు బైబిల్ పరీక్షలో నేను అందుకున్న బహుమానం ఒక ఇంగ్లీష్ నవల, the last days of the Mohicans. 1930లో అనార్కలి తొలి ప్రదర్శనానికి లభించిన పథకం ఒకటి. 33లో నెల్లూరులో అనార్కలి పాత్రాభినయానికి బంగారు పతక పారితోషికం. 1936లో గుంటూరులో నవ్య సాహిత్య పరిషత్తు వారిచ్చిన స్వర్ణ పతకం. అలాగే 39లో రాజమండ్రి ట్రైనింగ్ కళాశాల బిఈడి విద్యార్థులు నా సహాధ్యాయులు ఒసగిన స్వర్ణ పతకం. కాకినాడ టౌన్ హాల్ క్లబ్ వారు, రాజమండ్రి టౌన్ హాల్ క్లబ్ వారు నా నాట్య ప్రావీణ్యానికి ఇచ్చిన రజత పాత్ర. ఏసీ సుబ్బారెడ్డి నెల్లూరు పట్టణ చైర్మన్గా ఉన్న అక్కడ ఏర్పాటు చేయబడిన మున్సిపల్ ప్రదర్శనలు నా నాట్యానికి అందించిన ఒక స్వర్ణ పతకం. 1945 గుడివాడలో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తులో స్థానం నరసింహారావు గారు నాకు ప్రదానం చేసిన బంగారు పతకం. అదే సంవత్సరంలో ఏలూరులో జరిగిన రాయలసీమ కళా పరిషత్తులో మేకా రంగయ్యప్పారావు గారు చేసిన సత్కారం స్వర్ణ పతక బహుమతి.
ఏలూరు తెలుగు దర్బారులో తాడేపల్లిగూడెం నటరాజ మండలి వారి సత్కారం. 1958లో నా పాలబడి పాటలకు భారత సర్కారు పారితోషికం ఇచ్చింది. దాన్ని పురస్కరించుకొని మిత్రుడు నార్ల చిరంజీవి విజయవాడలో నాకు ఆరుద్ర చేసిన పుష్పాభిషేక సన్మానం నాడు బాలాంతరపు రజనీకాంతరావు అన్నా అని సంబోధించి అందించిన గేయ కానుక. తాడేపల్లిగూడెంలో పసల సూర్యచంద్రరావు గారు తన పుష్పలావిక గ్రంథాన్ని బెజవాడ గోపాలరెడ్డి గారికి అంకితం ఇచ్చినప్పుడు, జంగా గోపాల్ విరచిత భాషా కళ్యాణం అంకితం తీసుకున్నప్పుడు కావించిన కవి సత్కారాలు. 1962లో ప్రియ శిష్యుడు డి వేణుగోపాల్ నృత్య దర్శకుడు మద్రాసులో ప్రొఫెసర్ సాంబమూర్తి గారి అధ్యక్షత నాకు గురు పూజ చేసి స్వర్ణాంగుళీయకం సమర్పించి. నాటి సమావేశంలో ముఖ్య అతిథి మద్రాసు మేయర్ ఇంకా చిత్తూరు నాగయ్య గారు, డాక్టర్ రాజారావు గారు ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఆ సంవత్సరంలోనే మర్నాడే తణుకులో డాక్టర్ సోమరాజు గారు తమ అన్నపూర్ణ క్లినిక్ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా నాకు స్వర్ణ అంగుళీయకం బహుమతి. నాటి ఉత్సవంలో ఎంపీ ఎమ్మెల్యేలు దేవరకొండ బాలగంగాధర్ తిలక్, ఎంవి చలపతి గారు మొదలైన వాళ్ళు. నా బాల గ్రంథాలు తమ బిడ్డలకు ఉపాయనంగా ఇచ్చిన ఏలూరులో డాక్టర్ స్వామి, గుంటూరులో డాక్టర్ కె సదాశివరావు, సివిఎన్ ధన్, తెనాలిలో పి దక్షిణామూర్తి, డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు నన్ను గౌరవించి. రవీంద్రబాబు ఒక కావ్య స్వీకృతి నందినప్పుడు తుమ్మల వారికి, సంజీవదేవు గారికి నాకు సన్మానం చేసి. తూర్పుగోదావరి మండలం కోరుకొండలో జరిగిన వైష్ణవ మహాసభలో నాకు భరత కళానిధి అనే బిరుదు ప్రదానం చేసి. ఒంగోలు మున్సిపల్ డాక్టరుగా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన డాక్టర్ జాకబ్ రూబియం గారికి పుర ప్రముఖులు ఘనంగా వీడ్కోలు సన్మానం చేసి నిర్వహించింది మిత్రుడు సుందరం మాస్టర్. సభకు మున్సిపల్ కమిషనర్ గుంటూరు శేషేంద్ర శర్మ గారు కూడా వచ్చి నాటి సభలో డాక్టర్ రూబీయమ్మ అమూల్య గ్రంథాలు రెండు తన పుత్రుడు శ్రవణ్ కుమార్ చేతి మీదుగా నాకు కానుక అంది. శ్రవణ్ కుమారుని వివాహం నేనే నిర్వహించి డాక్టర్ రూబీయమ్మ నాకు ఒక సోదరి సమానం. 28/10/78 హైదరాబాద్ బేగంపేటలో లలిత కళా కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకురాలు శ్రీమతి లలితాచలం, రేడియో అన్నయ్య అధ్యక్షుడు బిన్నీ గారు ముఖ్య అతిథిగా ఉండి నాకు చేసిన ఘన సన్మానం నా కళా జీవితం చిన్న పుస్తకంగా కూడా వచ్చింది.
అది చేసిన ఘన సన్మానం ఉంది. దాన్ని నా కళా జీవితాన్ని చిన్న పుస్తకంగా కూడా చేశారు. గుంటూరు శేషేంద్ర శర్మ గారి ప్రియపత్ని రాజకుమారి ఇందిరా ధనరాజగిరి గారు తన రాజప్రాసాదంలో చేసిన సన్మానం వెండి గ్లాసు నూతన 14/11/78 బాలల దినోత్సవం నాడు ఆంధ్రప్రదేశ్ బాలల అకాడమీ వారు గవర్నర్ అబ్రహాం గారి చేతుల మీదుగా కావించిన నగదు బాలల అకాడమీ విశిష్ట సభ్యత్వం ఫెలోషిప్ బాలబంధు బిరుదు ప్రదానం. టంగుటూరి అంజయ్య గారి ముఖ్యమంత్రిగా ఉన్న విశిష్ట నాట్య కృషికి నాకు కావించిన విశిష్ట గౌరవ సత్కారం నృత్య కళా అకాడమీ తరపున జరిగింది. శ్రీ జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా, ఎంవి కృష్ణారావు విద్యామంత్రిగా ఉన్న ప్రప్రథమ తెలుగు ప్రపంచ మహాసభలో నాకు గౌరవ సత్కారం లభించింది. మా గ్రామస్తురావులైన నార్ల వెంకటేశ్వరరావు, తాతారావు సోదరులకు ఆ పురస్కారం దొరికింది. మా కవితరం కానూరి దామోదరయ్య హై స్కూల్ వార్షికోత్సవాన్ని వారి పుత్రుడు కేఎల్ఎన్ ప్రసాద్ నాకు కావించిన గౌరవ పురస్కారం. నాతో పాటు కాకా నరసింహారావు గారి ఆ గౌరవ పురస్కారం లభించింది. కేఎల్ఎన్ ప్రసాద్ 1939లో గుంటూరు జిల్లా విద్యావనం గురుకుల పాఠశాలలో ఒక మాసం పాటు నా శిష్యుడు, నా ఎడల గౌరవ భావం కలవ. అమలాపురం ముమ్మడివరం సెంటర్లోని సైకిల్ షాప్ మేనేజర్ తాతారావు గారు తమ కళా సంస్థ తరపున నాకు బహుకరించిన వెండి కప్పు. వీరవాసరం మురళీకృష్ణ భక్త సమాజం వారు కాంకగా నాకిచ్చిన వెండి కప్పు. 14/11/79 పాలకొల్లు మహిళా మండలి తరపున Lions Club, Leo Club, Balavihar, Lion Ladies Auxiliary వారు కలిసి చేసిన గౌరవ సన్మాన సమర్పించిన అందమైన ఎర్ర గులాబీ సన్మాన పత్రం. పశ్చిమ గోదావరి జిల్లా మండలం జువ్వలపాలెంలో శ్రీ వేగేశ్న సత్యనారాయణ రాజు గారి సత్యం కంప్యూటర్స్ 58వ జన్మదినోత్సవంలో నా బాలకావ్యం దిరిసెన పూలు దత్తుగా సమర్పించినప్పుడు వారు నాకు, నా శ్రీమతికి, పుత్రుడికి కావించిన గౌరవప్రద. విశాఖలో నా నాట్య శిష్యుడు పివి నరసింహారావు నాకు స్వర్ణ కంకణం తొడిగారు. డాక్టర్ కె సదాశివరావు గారు నెలకొల్పిన సాహితీ సమాస సదస సమావేశాన్ని ఎస్డిజి వరదాచార్యులు గారు అధ్యక్షత వహించి నా బాలకృతి ఆవు హరిశ్చంద్ర వారి పిల్లలకు ఉపాయనంగా ఇచ్చి సదాశివరావు గారు నాకు సత్కారం చేశారు. కర్షక కవి వారి మామగారైన చలసాని లక్ష్మీనారాయణ వర్మ గారు ఆశీ పద్యాలు నన్ను గురించి చదివారు. అధ్యక్షులు నా గ్రంథాన్ని బాలవేదంగా పరిగణించారు. నాకది విలువైన గౌరవం. బొబ్బిలి రాణి గారు తమ కుమార్తె వివాహంలో నా నాట్యం తిలకి నాకు సత్కారం చేసి నాట్యాన్ని గొప్పగా ప్రశంసించి అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో నాకు చాలాసార్లు సన్మాన సత్కారాలు జరిగాయి. శ్రీ ఎంవి కృష్ణారావు గారి చేతుల మీద. గుడివాడలో కైకాల మున్సిపల్ కళామందిర ప్రారంభోత్సవాన్ని కొందరు సినీ నటులు జమున, రావు గోపాలరావు, శోభన్ బాబు, రాజబాబు ఆనాడు నాకు కళా సత్కారం కూడా జరిగింది. కైకాల మా కౌతవరంలోనే పుట్టాడు. అతని మీద ఒక గీతం ఆశయపూర్వకంగా చదివి ఆ గీతం మా మాన్యశ్రీలో కావ్యంలో చేర్చా. విజయవాడ రేడియో కేంద్రం వారు ఒకసారి నన్ను ప్రపంచ బాలల దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి గౌరవి భట్ల మొగుటూరు త్యాగరాజు సంగీత సభ ఉత్సవానికి ఆహ్వానించి సత్కరి నారాయణ దాసు, దీక్షితదాసు, లోలా భట్ట నారాయణరాజుల గారు నాపై రచించిన పద్యోపహారాలు నాకు అందజేశారు. ముత్యాల జమీందార్ గారి కోటలో, చల్లపల్లి ఆస్థానంలో నాకు శుభకార్యాల్లో ఘన సత్కారాలు. నా నాట్యానికి పెద్ద ప్రోత్సాహకారకుడు చల్లపల్లి రాజా శ్రీమంతు యార్లగడ్డ రాజా అంకినీడు ప్రసాద్ బహదూర్, అంటే శివరామకృష్ణ ప్రసాద్ గారు అబ్బాయి. మొగలితుర్రు జమీందార్ దత్తుగారు నా కొసగిన విలువైన వెండి వరంగల్ హనుమకొండ హై స్కూల్లో వార్షికోత్సవానికి నా నాట్య ప్రదర్శన జరిగింది. సదరు హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు సుబ్బారావు గారు ఉపాధ్యాయ బృందం సత్కారం ఇచ్చారు నాకు. దీని మూల కారణం శేషాచార్యులు అసిస్టెంట్. ఆకివీడు ప్రాథమికోపాధ్యాయ బృందం వారు సమితి అధ్యక్షులు రంగరాజు, జిల్లా విద్యాశాఖారిణి శ్రీమతి సుబ్రహ్మణ్యేశ్వరి గారల సమక్షాన నాకు ఊరేగింపు, బాణాసంచా కాల్పుల ఘనంగా సన్మానం చేసి రజత కలశం సమర్పి దానికి ముఖ్య కారకులు రమణరావు.
పాపోలు వెంకట్రావు ఈ సన్మానానికి నేను ఒప్పుకోకపోతే యుఎస్ బావాజీ ఏలూరు DEO గారి ద్వారా ఒప్పించి బాపట్ల, అవనిగడ్డ, తణుకు, సామర్లకోట, పిఠాపురం, ఒంగోలు, వేటపాలెం, గుంటూరు, గుడివాడ, నర్సాపురం మొదలైన అనేక చోట్లలో గల గ్రంథాలయ వార్షికోత్సవాలు నాకు గొప్ప గౌరవ సత్కారాలు చేశారు. లెక్కలేని హై స్కూళ్ళ, కళాశాలల, మహిళా సంఘాల, కాన్వెంట్ వార్షికోత్సవాలు సత్కారాలు పొందారు. తెనాలి తాలూకా చిలుమూరు శ్రీరామ రూరల్ కాలేజీ వ్యవస్థాపకులు కొలసాని వెంకట సుబ్బయ్య గారు, వారి పుత్రుడు మధుసూదన్ రావు, శ్రీనివాసరావు, శ్రీరాములుగా కొన్ని దశాబ్దాలుగా ఆ గ్రామీణ కళాశాల విద్యా బోధన, పరీక్షా ఫలితాల క్రమశిక్షణ ఆదర్శంగా నడవబడు. అక్కడ నాకు జరిగిన సన్మానాలు లెక్కలకులే. 1986 శ్రీ వెంకట సుబ్బయ్య గారి పేర ప్రతి ఏడాది ఇచ్చే 1116 సత్కారం నాకిచ్చే ప్రిన్సిపాల్ మధుసూదన్ రావు. అందుకై కృతజ్ఞతతో నా భాషా కావ్యం శబ్ద వివేక పదవి పంచి సుబ్బయ్య గారికి అంకితమిచ్చి దాని ఆవిష్కరణ కూడా కాలేజీలోనే గొప్పగా ఘనంగా డాక్టర్ సదాశివరావు గారు అధ్యక్షత వహించి డాక్టర్ సంజీవదేవ్ గ్రంథావిష్కరణ చేసి పండితులు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ప్రసంగించారు. నా కావ్యాలు పెద్దలకు డాక్టర్ సంజీవదేవ్, ముత్యాల సుబ్బారాయుడు, ముసునూరి జగన్నాథరావు, వేగేసిన సత్యనారాయణరాజు, వేగుంట కనకరామ బ్రహ్మ, సలీం దురాని, కల్పనా చటర్జీ, ఎస్ఎస్ బావాజీ, మాదాసు పిచ్చయ్య. అంటే ఉయ్యూరులో వాళ్ళకి ఒక థియేటర్ ఉండేది, పెద్ద ఫౌండరీ ఉండేది. వాళ్ళ అబ్బాయి నా శిష్యుడు. వాళ్ళు మన దేవాలయానికి 10,000 రూపాయలు అప్పుడు ఇస్తే దాంతో వెనకాల స్లాబ్ వేశాము. అతని కొడుకు ఇప్పటికీ నాకు బాగా టచ్లోనే ఉంటారు. అలాగే కొలసాని వెంకట సుబ్బయ్య, శ్రీమతి పూర్ణిమ, వాణి రంగారావు గారులకు అంకితమిచ్చిన సందర్భాల్లో నేను సత్కార గౌరవ. తాండవ కృష్ణ అనే థియేటర్ కట్టారు, ఏసీ థియేటర్. తర్వాత రంగా యాజిటేషన్లో దాన్ని ధ్వంసం చేశారు. తణుకు తాలూకా తేతలి గ్రామంలో తన చింతామణి నాటక ప్రదర్శనం జరిగిన నా శిష్యుడు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి నా గురు పూజ చేశారు. ఆకివీడు పొట్లూరి కళాక్షేత్రంలో పొట్లూరి వెంకటేశ్వరరావు గారు నాకు అక్కినేనికి సన్మాన గౌరవం చేసి సన్మాన పత్రాలు అందించారు.
చెట్టునపాడు పుల్లేరు గ్రామంలో శిష్యుడు కెఎన్ అమృతరావు ప్రోత్సాహంతో పౌరుడు నాకు ఘనంగా గౌరవ సత్కారాలు చేసి. బాలల పండుగకు గుంటూరు వెంకటేశ్వర బాలకుటీర్ మంగాదేవి గారు నాకు చేసిన సత్కారం ఒకటి. తణుకు నన్నయ్య సాహిత్య పీఠం స్పందన కళా సమితి వాళ్ళు చేసిన సత్కారం. శ్రీమతి భాగవతుల సుందరమ్మ గారి రంగుల రాగాల పిల్లల పాటల పుస్తకం ఆవిష్కరణ ఎన్నేని వెంకటేశ్వరరావు గారు అధ్యక్షులు, గుడివాడ ఏఎన్ఆర్ కాలేజీ ప్రిన్సిపాల్. నేను ఆవిష్కర్త. ఆవిష్కరణోత్సవం గుడివాడ మహిళా మండలి భవనంలో శ్రీమతి సుందరమ్మ గారు నాకు గురు పూజ చేసి టైటిల్ చిత్రం రచించిన నా కుమారుడు బివి సుబ్బారావు కళా సత్కారం అని. అతను బివి సుబ్బారావు అనే అతను లెక్కల మాస్టర్ అనుకుంటా, లేదా సోషల్ మాస్టరు, తర్వాత చిత్రకారుడు కూడా. గుడివాడ హై స్కూల్లోనూ లేకపోతే జిల్లా పరిషత్ హై స్కూల్లోనూ పనిచేసి మహిళా సంఘం వారు సుందరమ్మ గారి నూతన వస్త్రాలతో గౌరవించారు. గుడివాడ మహిళా సంఘం వారు ఒకసారి బాలల పండుగకు నన్ను గౌరవించారు. భీమవరం తటవర్తి కృష్ణమూర్తి గారి తులాభారోత్సవంలో నాకు మిత్రుడు కొనకళ్లకు ఘన సత్కారం అందించారు. వంకినేని చలవెంకట సుబ్బయ్య గారి ఏలూరులో పాదపూజ జరిగిన నాకు కవి సత్కారం చేశారు. కవులు రచించిన పద్య గద్య గేయ రచనలు ఒక గ్రంథాన్ని మిత్రుడు కనకరామ బ్రహ్మంగా చేశారు. కనకరామ బ్రహ్మంగారి ఇద్దరు మనవరాండ్ర వివాహానికి సత్కారం. మచిలీపట్నం రెడ్ క్రాస్ సహాయార్థం 56లో నాట్య ప్రదర్శన ఇచ్చిన వెండి కప్పు బహుకరి. గుంటూరు జిల్లా పచ్చల తాడిపర్రు గ్రామ పంచాయతీ అధ్యక్షుని కుమారుడి వివాహంలో కవుల ఆశీస్సులు జరిగాయి. నాకప్పుడు కవి సత్కారం జరిగింది. మాజేరు హై స్కూల్ వార్షికోత్సవంలో గ్రామ పెద్ద కళాప్రియులు మాజీ కరణం మాజేటి రామచంద్రరావు గారు నాకు దుశ్శాలువ కప్పు. రేపల్లెలో V Nammalvar inspector of police దంపతుల వివాహ రజతోత్సవ సమయాన్ని నన్ను అభిమానంగా గౌరవించి. గుడివాడ భారతీ సమితి వారు వార్షికోత్సవాల్లో 1-2 సార్లు కరెడ్ల నరసింహారావు గారి జన్మదినోత్సవాన్ని శాలువాలు ప్రదానం చేసి. మచిలీపట్నంలో ఆదర్శ విద్యాలయం వారు వార్షికోత్సవానికి తొలి ప్రిన్సిపాల్ అయిన నన్ను సత్కరి.
6/5/85 నా ప్రియశేషుడు డివై సంపత్ కుమార్ విజయనగరం తాను నిర్మించిన నాట్య సంగీత కళాశాల ప్రారంభోత్సవాన్ని తన గురువైన బిఆర్ మోహన్ రావుకి, బిఆర్ మోహన్ రావు గురువైన నాకు సన్మానం చేశారు. గుంటూరులో రత్తయ్య గారు, విజ్ఞాన్ రత్తయ్య ఒక విజ్ఞాన కాన్వెంట్ నడుపుతారు. ఆగస్టు 15 ఉత్సవం, దానికి నన్ను ఆహ్వానించి సత్కరించి. నట చక్రవర్తి పద్మశ్రీ పద్మభూషణ్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నాకు కృతజ్ఞతాపూర్వకంగా సత్కారం చేశారు. గుడివాడ ఏఎన్ఆర్ కళాశాల వేదిక మీద నాగేశ్వరరావుకు స్త్రీ పాత్రాభినయానికి నాట్య శిక్షణ నేనే ఇచ్చా. 5/9/89 ఉపాధ్యాయ గురు పూజోత్సవ దినాన గుడివాడలో సిద్ధార్థ కాన్వెంట్ ప్రిన్సిపాల్ నరసింహారావు గారు మచిలీపట్నంలో తన కుమారుడి వివాహ సందర్భంగా ఎంఎస్ శాస్త్రి గారు నాకు గురు పూజ సత్కారం చేశారు. శ్రీమతి పాపగంటి పుష్పలీల పుత్రీ సమాన్ తన క్రీస్తు గేయ కావ్యం శ్రీ మోజస్ మోహన్ రాజు గారి అంకితమిచ్చి తరుణా వల్ల నాకు సత్కారం చేశారు. పుష్పలీల గారు మాకు ఈ వుయ్యూరు కవి సమ్మేళనానికి వచ్చారు. నాకొచ్చిన 1-2 ప్రశంసా పత్రాలు ఇక్కడ చెప్తున్నాను. 1, బివి నరసింహారావు గారికి ఆంధ్ర నాటక కళా పరిషత్ సమర్పించిన ఆశ. ఓహోహోహో, నాట్య విశారద, మీ నయగారపు నటనలు, మీ వయ్యారపు నడకళ్ళు, మీ శృతి మెత్తని పలుకుళ్ళు, శృతి మెత్తని కాదు శృతి మెత్తని, మీ కొసరంపు పులుకుళ్ళు కుసుమాస్త్రుని బాణాలు ఒక్కసారిగా గుమ్మరిచ్చున్నట్టు ఉందేమి కారణం స్వామి? కాలువ మలుపు గుబురు కొమ్మపై కుహు కుహు నాదం సరిపే కోయలు నీ చిరుగజ్జల సందడి సరిగా శృతులు కూర్చు కొనలే గిలగిలలాడుతున్నవట విన్నారా? నీ కనీనికల నుండి గుత్తులు గుత్తులుగా రాలే సన్నజాజుల చిరుజల్లు వసంత సీమంతిని వడిపట్టి పుంచు హారాలు గుచ్చుకోలేక ఆయాసపడటం గమనించారా? రసిక హృదయాల తుది అంచుల పసవించిన కొనలు మీ అభినయ శాస్త్రాలకందించి వెన్నెల పందిరుల్ల మీ నేర్పులు చూసి శంపాలత ఆటపాటలు అటమట పడుతున్న కన్నారా చూశారా?
పల్లెటూరి బదులు అజమాయిషీలో, పల్లెటూరి బడుల అజమాయిషీలో మీ పలుకుబడిని పెంచి బ్రతుకులు బంగారు పంట చేసుకోవడంలో తృప్తి చెందక భరతముని పాఠశాలలో పదును గల కుర్రలై నిలవడంలో గల సొగసు మీకెవరు నేర్పారండి? జీవిత రంగంలో ఒడిదుడుకులు చిందులు తొక్కడం ఉన్న పురుషత్వాన్ని కూడా మార్పు తెచ్చుకొని కన్నె మిన్ననై గొల్ల కన్నె మిన్నవై గొల్ల కన్నెవై పల్లె పడుచువై పులికి పులికించడం ఎలా వచ్చిందండి మీకు? ఆంధ్రదేశంలో మీ గజ్జలు మోగని సభలే, మీ చూపులు మెరయని ఉత్సవం లేదు, మీ బంగారు కొంగు ఆడని సంఘస్థలు ఎలా కొల్లగొట్టారండి ఈ కీర్తిని? లోకమంతా అవునని మీ అడుగుజాడలో ఆటలు ఆడుతుంటే ఆంధ్ర నాటక కళా పరిషత్ మాత్రం వినలేదనుకుంటున్నారా? అయినా కొంత ఆలస్యం మీ పట్ల గౌరవాన్ని ప్రకటించి ఈనాడు మీ నాట్యగళ విశేషాన్ని స్వయం కృషికి మెచ్చి ఈ కానుక అందిస్తూ స్వీకరించండి. నర్తక శిఖామణులు. ఆంధ్ర నాటక కళా పరిషత్ 13వ సమావేశం 18వ సమావేశం 25/12/1945. రెండవ మిత్రుడు బాలబంధుగా వెలుగు లోకమందు వెదజల్ల గోరుతో బ్రతుకు కాత మనిషి ప్రమిదయు లేక వెలుగు ప్రతిఫలించు అద్దము మనిషి తీర్చిదిద్దుకొనుత బ్రతుకు. మీరు ప్రమదిగా అద్దంగా మంచి మెరుగుటద్దంగా కూడా బ్రతుకు తీర్చుకొనిన ఉభయ వేదాంత మార్గ ప్రతిష్టా ప్రగతి గీతలో మీకు ఒక్క సత్యం నచ్చిన నా జన్మ తరించినట్లు భావించి సంతోషిస్తా. మండూరి కృష్ణమాచార్య. బాలబంధు, హైదరాబాదు 7/12/70. శ్రీ సంజీవదేవు గారు చాలా పెద్ద ఉత్తరం రాయటం ఆశ్చర్యం కలిగించి నిండు గుండె తోడ నిలువల్ల కవిత కరిగిపోవునట్టి క్రాంతదర్శి సాహితీ తపస్వి సంజీవదేవు స్రష్ట ద్రష్ట రసిక చక్రవర్తి. దేవతా వస్త్రాల కథలోని పసిబాలుడి హృదయం ఈ కలియుగంలో ఎవరికైనా ఉంది అంటే అది బాలబంధు బివి నరసింహారావుకే. మేమందరం మా గుండెకాయల్ని ఓ కట్టు కథలో కోతి మొసలికి చెప్పిన చెట్టు మీద పెట్టిన వాళ్ళమే. ఇక నేను మీ ప్రభావం వల్ల బాల సాహిత్యం వైపు మరలుతా. నా జీవితంలో ఎన్నో వందల రూపాయల నోట్లు అందుకు, కానీ మీరు పంపిన మనీ ఆర్డర్ బాపతు 100 రూపాయల నోట్ పోస్ట్ మ్యాన్ ఇచ్చిన నేను పొందిన అనుభూతి వేరు. ఇంతవరకు అంత విలువైన 100 రూపాయల నోటు జీవితంలో ముట్టుకోలా. ఏ గుత్తి వంకాయ కూరలోనూ ఏ కన్నెపడుచు వలపు వెన్న గుచ్చి కూరిందో ఏమైనా అది ఏది మీ సహృదయకు తరిసిపోదు. మీ సహృదయ రుణం తీర్చుకునేందుకు మీ మీద గేయం రాయాలి కదా, రాస్తా. ఆ గేయం వృధా కాకుండా ఒక పుస్తకం మీకు అంకితం కూడా చేస్తా. బాల సాహిత్య గ్రంథమే. నండూరి రామకృష్ణమాచార్య 100 రూపాయలు శ్రీ ఆచార్యగా ప్రగతి గీత ప్రతులకు అమ్మగా వచ్చారు. ఇలా దేశంలో వివిధ సంస్థలు, విద్యాలయాలు నాకు అభిమాన పురస్కారంగా గౌరవ సత్కృతులు అందించారు. నన్ను నాట్య కళాకారుడిగా, బాలరచనా స్రష్టగా, వక్తగా ఎందరో కొనియాడారు. ఆ సంస్థలకు, ఆ వ్యక్తులకు నేను సదా రుణపడి ఉంటా. ద్విగుణీకృత ఉత్సాహంతో విద్యకు, వివేచనాన్ని, కళలకు, సాహిత్యాన్ని నా శేష జీవితం అర్పించి సేవ చేస్తాను అని ఈ పురస్కారాలు, సన్మానాల రేఖను ఆయన పూర్తి చేశారు. కుటుంబ సభ్యులతో బీవీ వారు, పైన భార్య గారితో, ఎడం పక్కన సుబ్బారావు కొడుకుతో. బాలబంధు 1936లో బిఏ విద్యార్థి, ఇతనే మల్లికార్జునరావు. అల్లుడు రంగారావు, కుమార్తె నాగసుందర మణి స్రవంతి. విద్యాకారకుడు అన్నగారు కోటయ్య గారి. రేపు వర్ణరేఖ గురించి తెలుసు.